మన గార్డెన్లో ఊకబంతి లాంటి ఊక చామంతి. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ చామంతి వెరైటీ చూడండి, నా దగ్గర ఎప్పటి నుంచో ఉంది. ఊకబంతిలాగా ఊక చామంతిలాగా ఉంటుంది అనమాట ఇది. దాని పెటల్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇది మన దగ్గర ఎప్పటి నుంచో ఉందండి. నేను ఆ ఎండుటాకులు కనుక మనం క్లీన్ చేసేసుకున్నాం అంటే కింద నుంచి మళ్ళీ కూడా కొత్త కొమ్మలు, కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట. పువ్వు చూసారా ఎంత బాగుందో. ఇది ఇప్పుడే విచ్చుకోవడం స్టార్ట్ అయింది, అందుకే నేను మొన్న వీడియోలో మీకు చూపిలా. చూడండి, వాళ్ళంతా కూడా చామంతి కొమ్మలు క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎండిపోయిన కొమ్మలు కట్ చేసుకోవడం, ఇంకా ఎండుటాకులన్నీ అలా దులుపుతూ ఉంటే రాలిపోతాయి అనమాట. మొన్న చాలా పువ్వులు కట్ చేస్తాను కదండి, అందుకే కొమ్మలన్నీ కూడా కట్ చేసేసాను అనమాట. మళ్ళీ మనకి కింద నుంచి కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి. చూడండి పువ్వు ఎంత బాగుందో. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe. Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా చూసారా, కట్ చేసుకోవడం వల్ల కింద నుంచి కొమ్మలు చిగుర్లు కూడా మంచిగా వచ్చేస్తాయి మనకి. పువ్వు చూసారా ఎంత బాగుందో అసలు. ఇదిగోండి కింద నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు వస్తున్నాయి. దాని పక్కన వాటి మొగ్గలు కూడా చూసారా మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి కింద నుంచి వచ్చిన కొత్త కొమ్మలకి. చూడండి మొక్కల్ని అందుకే ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులు దులుపుతున్నాను కదండి, చెప్పాను కదా నేను కొమ్మలు ఒకవేళ ఇరిగిపోతే నేను అక్కడే నాటేస్తానని చెప్పి. ఇదిగోండి ఇప్పుడు ఈ కొమ్మ ఉంది కదా, ఎప్పుడైనా కూడా మీరు కొమ్మల్ని ఈ ఈ విధానంగా నాటుకోండి. అంటే యూ షేప్లో కానీ క్రా క్రాస్గా కానీ మీరు నాటారంటే కొమ్మలు అనేవి తొందరగా బతుకుతాయండి. ఇదనే కాదు ఏదైనా కూడా కొమ్మల్ని ఎప్పుడు కూడా యూ షేప్లో పెట్టాలి. ఇది నాకు మా అమ్మమ్మ చెప్పిన చిట్కా అండి. ఇది ఇంకా మీకు ఈ పువ్వు గుర్తుందా? మీకు ఒక వీడియోలో నేను పైన టిప్స్ కట్ చేసి పెట్టిన చిన్న కొమ్మ అండి. దాంట్లోంచి మొగ్గ చూడండి పువ్వు ఎంత బాగా వచ్చిందో. ఆ పక్కన కూడా ఇంకో కొమ్మ ఉందండి. నేను ఒక వీడియోలో మీకు చూపించాను కూడా, చిన్న పైన కొమ్మ కట్ చేసి పెడుతున్నాను చూడండి. చూడండి నేను ఎలా పెడుతున్నాను, యూ షేప్లో వంచి పెడుతున్నాను, లేకపోతే క్రాస్గా. ఎప్పుడైనా మనం కొమ్మల్ని క్రాస్గా కనుక పెడితే తొందరగా బతుకుతాయి అన్నమాట. ఇది అమ్మమ్మ నాకు ఎప్పుడో చెప్పిన చిట్కా, నేను ఇప్పటికి అదే పాటిస్తున్నాను. అందుకే నాకు తొందరగా కొమ్మలు బతుకుతాయి అన్నమాట. ఇదేనండి నా కొమ్మలు బతకడానికి సీక్రెట్. ఏదైనా కూడా మీరు కొంచెం యూ షేప్లో వంచి పెట్టండి, లేకపోతే కొమ్మని క్రాస్గా పెట్టండి మట్టిలోకి. మీరు స్ట్రైట్గా పెట్టడం కన్నా స్ట్రైట్గా పెట్టినా బతుకుతాయి, కాకపోతే ఇలా మీరు క్రాస్గా పెట్టడం వల్ల తొందరగా బతుకుతాయి అన్నమాట. ఇంక ఇదిగోండి లాస్ట్ టైం మా వారు తెచ్చిన చామంతి మొక్కలని మీకు షార్ట్లో చూపించాను కదా. అవి సైడ్ వచ్చిన ఎండిపోయిన పువ్వులు అవి కట్ చేస్తే కింద నుంచి మళ్ళీ చిగురులు చూసారు వచ్చింది. ఇదేమో మనం కొత్తగా తెచ్చుకున్న మొక్క, చామంతి మొక్క. ఇదేమో ఇదేమో మా వారు తెచ్చింది. ఎల్లోలో ఎల్లోనే నాటాను గుర్తుంటుందని. చూడండి ఎప్పుడైనా నాటు వెరైటీకి ఇలా కింద నుంచి అంట్లు వస్తాయండి. అదే మీరు హైబ్రిడ్ వెరైటీ తెచ్చారనుకోండి, అది ఆ సంవత్సరానికి మాత్రమే పూలు పోస్తుంది. మీరు పువ్వులు చెట్టు నిండా అందంగా ఉన్నాయి కదని పువ్వులు ఉంచేయద్దండి. పువ్వులు కట్ చేస్తే ఆ సీజన్ వరకైనా ఆ మొక్క ఆ పువ్వులతోనే కాకుండా నెక్స్ట్ మనకి ఇంకా మొగ్గలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి ఇదేమో మన చిట్టి చామంతి, బటన్ చామంతి చూపించాను కదా అదనమాట. చూసారా కింద నుంచి ఎలా వస్తున్నాయో కొత్త అంట్లు చూసారా, మీకు కనిపిస్తుందా? చిన్నదే అంటు స్టార్ట్ అయింది. ఇదిగోండి ఇది చిట్టి బటన్ బటన్ చామంతి. ఆ పక్కన ఉన్నదే మనం హైబ్రిడ్ చామంతి కొనుక్కొచ్చాం కదా ఫిఫ్టీ రూపీస్ది అదనమాట ఇది. ఇంక ఇదిగోండి ఇది ఒక కలరు, ఇది మన పర్పుల్ డార్క్ ఆనియన్ కలర్ ఉంది కదా, అది ఆ మొగ్గలన్నీ కట్ చేశాను అనమాట. ఆ పువ్వులన్నీ కట్ చేసాను. ఆ రోజు ఎండిపోయినవి ఉన్నాయి కదా, ఆ రోజు అంతా కట్ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయండి మొక్కలు. ఇదిగోండి ఇది వైట్ చామంతి, మన నర్సరీలో కొన్న ఫిఫ్టీ రూపీస్ మొక్క. అదిగోండి దాని పక్కన ఉన్నదే వైట్ చామంతి, మా వారు తెచ్చిన వైట్ చామంతి. చూడండి కింద నుంచి మీకు చిగుర్లు కనిపిస్తున్నాయా? నాటు వెరైటీలో ఉన్న బెనిఫిట్స్ ఇదేనండి. కింద నుంచి అంట్లు వచ్చేస్తాయి. పైన మొక్క ఎండిపోయి, నేను ఒక వీడియోలో కూడా మీకు చెప్పా, పైన మొక్క ఎండిపోయిందని మొక్కని పీకేమాకండి, కొన్ని రోజులు వెయిట్ చేయండి, కింద నుంచి కొత్త అంట్లు వస్తాయి, వేరులోంచి కొత్త అంట్లు అనేవి పుడతాయి అన్నమాట. అందుకే మనం ఎప్పుడు కూడా మొక్కని ఎండిపోయిందని పైన జడ్ చేసి పీకేయకూడదు. చూడండి అది మా ఇప్పుడు వచ్చాక వచ్చిన మొగ్గండి అది. అదిగోండి కింద నుంచి అంట్లు మీకు కనిపిస్తున్నాయా? అలాగా చామంతి మొక్కల్ని కేర్ చేసుకోవాలి. ఇంకా ఇదైతే మా వారు చూసుకోకుండా కార్ రివర్స్ చేసి కారుతో తొక్కిచ్చారనమాట. ఏం జరిగిందంటే, కీర్తన ఆలివ్ నర్సరీకి వెళ్ళాను కదా మట్టి కోసం, అక్కడ ఎంట్రన్స్లోనే ఈ చామంతి మొక్కలు ఉన్నాయన్నమాట. చెప్పాను కదా అవి ఎండిపోయిన మొక్కలు తెచ్చారని మళ్ళీ కొనిపించుకున్నానని. అందులో నాకు ఈ కలర్ కొంచెం డిఫరెంట్గా కనిపించింది, మన దగ్గర గార్డెన్లో లేదు ఇది కలరు, కొంచెం లైట్ లైట్ ఆనియన్ కలర్లో ఉంది కదా. అందుకని నేను ఏం చేశానంటే ఇది తీసుకుందామని ఇదిను తెల్ల చామంతి, ఎల్లో చామంతి ఫస్ట్ ఆ మూడే తీసాను నేను. ఆ మూడు తీసి మనం ఏమేమి కొంటామో ఇవి పక్కన పెడతాం కదా నర్సరీలో, పక్కన పెట్టి నేను ఆ చివర మట్టి కోసం వెళ్ళాను అనమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే గెత్తం మట్టి మన ముందే కలిపి అమ్ముతారు, పెద్ద కుండీతో ఫిఫ్టీ రూపీస్ అనమాట. మట్టి తీసుకుందాం చామంతి మొక్కలు పెట్టడానికి మట్టి లేదని నేను మట్టి దగ్గరికి వెళ్ళాను. ఈలోపు ఇరిగిపోయిన కొమ్మలు పక్కన పెట్టారన్నాను కదా, అవి అడుగుతున్నాను అనమాట, ఇవి నేను తీసుకోవచ్చా అని. ఇక్కడ నేను ఉండగా ఈయన కారు మట్టి బ్యాగ్ వాళ్ళు డిక్కీలో పెడతారు, ఎంత దూరం చాలా ఎంత దూరం వాళ్ళు ఎందుకులే తీసుకురావడం, కారు మధ్యలోకి తీసుకెళ్తే వాళ్ళు డిక్కీలో పెట్టేస్తారు కదా అని వాళ్ళ గురించి ఆలోచించి ఈయన రివర్స్ చేశారనమాట. అక్కడ ఎవరు లేరో చూసి కూడా చెప్పలేదో నాకైతే తెలియదు, కానీ నేను అక్కడ మట్టి దగ్గర ఉండిపోయాను. ఈలోపు ఈయన అది తొక్కిచ్చేసరికి సర్లే మా మిస్టేకే కాబట్టి మేమే తీసుకుంటామని చెప్పి మనల్నే తీసుకోమంటారు ఎలాగో, అయితే నాకేం పర్లేదు నేను తీసుకుంటాను నేనే పెట్టుకుంటానని చెప్పి నేనే తెచ్చుకొని ట్వంటీ ఫిఫ్త్కి ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ రోజు అనమాట అది జరిగింది. అది తీసుకొచ్చి నాటాను. ప్రస్తుతానికి ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది మొక్క, అయితే ఏం పాడవలా. ఆ పెటల్స్ కూడా నేను ఎందుకు ఉంచానంటే అది కలర్ మీకు వీడియోలో చూపిద్దామని, డిఫరెంట్గా ఉంది కలర్ అన్నాను కదా, ఆ కలర్ మీకు చూపిద్దామని అక్కడ పెట్టాను అనమాట. ఎంట్రన్స్లోనే ఆ మొక్కలు పెట్టి అట్రాక్ట్ చేసేస్తున్నారండి. కీర్తన ఆలివ్ నర్సరీ చాలా బాగుంది, వాళ్ళ దగ్గర కలర్స్ ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ బ్యాగ్స్ అయిపోతే ఇంకా తర్వాత రేట్ ఎక్కువ ఉంటాయి. నేను అప్పుడు మట్టి కోసం వెళ్ళి ఇంక ఎంట్రన్స్లోనే కదా ఆ మొక్కలు చూసేసరికి నాకు కొనాలనిపించింది అనమాట, తీసుకున్నాను. అదే అండి జరిగింది. కారుతో ఆయన తొక్కిచ్చారు నాకు, అంటే వేర్లు ఆ బ్యాగ్ అంతా అప్పడం అయిపోయింది. ఇంకా వే వేర్లు అవి ఉంటాయి కదా, తీసుకొచ్చి కొంచెం లోపలికి పెట్టాను. బాగుందన్నమాట ప్రస్తుతానికైతే మొక్క బాగుంది. ఆ పెటల్స్ విప్పుకున్నాయి కదా, ఇప్పుడు ఆ మొగ్గలు ఇంక కట్ చే అది ఇంకా కట్ చేసేస్తాను అనమాట. ఇంక ఇందులోనేమో మరవం మొక్క పెట్టాం కదండి, ఇందులో చక్కగా మరవం బతుకుతుందంటే చుట్టూ ఈ తోటకూర గింజలు పడి కుండీ అంతా కూడా తోటకూర మొక్కలు వచ్చేసినాయి అండి. ఇదిగోండి పక్కన బకెట్లో ఉంది తోటకూర, మన పెరుగు తోటకూర. ఇదిగోండి ఈ గింజలే, ఈ గింజలన్నీ కూడా దాంట్లో పడి వచ్చేసింది అనమాట మొత్తం. ఇంక మనకి ఇప్పుడు ఏ బలం తీసేసుకుంటే మళ్ళీ మనకి మరమం పెరగదు కదా అని తోటకూర అంతా కొంచెం ఎదిగేదాకా ఉంచి జాగ్రత్తగా వేర్లతో పాటు తీసేసానండి. ఇంకో మొక్క మళ్ళీ మనకి ఎందుకని మనం మరమం పెంచుకుందాం అనుకుంటున్నాం కదా. ఇదిగోండి నేను కొమ్మతో పెట్టిన చెమేలి మొక్క ఇందులోనే ఉంది. ఇంక ఇదిగోండి మరమం చూసారా, చాలా బాగుంది కదండి, ఫ్రెష్గా చక్కగా బతికింది. జాగ్రత్తగా కాపాడుకుంటానండి దీన్ని. చలికాలం వరకు పర్లేదు, బాగానే వస్తుంది. నెక్స్ట్ సీజన్ కూడా దీన్ని జాగ్రత్తగా మనం సేవ్ చేసి పెట్టుకోవాలి. బాగుందండి. ఇదిగోండి ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి, మొత్తం కోసేసుకున్నాను. ఆల్రెడీ రెడీ అయిపోయి పాడైపోతున్నాయి, కలర్ మారిపోతున్నాయి. ఇంక వచ్చినాయండి. ఇదిగో ఈ కుండీలో దానికి ఒక పావు కిలో దాకా వచ్చినాయి. ఈ కుండీలో ఒక మూడు మొక్కలు అలా ఉన్నాయండి దీంట్లో. మీకు తెలుసు కదా, ఇప్పుడు నేను ఇది ఐదోసారి అనుకుంటా చిక్కుడుకాయలు కోయడం. చెట్టు చిక్కుడు విత్తనం అండి, మార్కెట్లో తెచ్చింది. నేను ఆల్రెడీ పెట్టి చూపించాను, పెట్టేటప్పుడు మీ అందరికి చూపించాను కూడా. అన్నీ కూడా ఇప్పటికి చక్కగా నేను ఇప్పుడు ఇలా కాయ కోయంగానే ఆ కొమ్మలు ఉంటాయి కదండి, పువ్వులు అయిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, ఎండిపోయి ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా కట్ చేసామంటే మళ్ళీ కింద నుంచి కొత్తగా పూత వస్తుంది, చక్కగా మళ్ళీ కాయలు వస్తాయి అన్నమాట. ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయి, అన్నీ కలిపి కోసేసుకున్నా. ఇక్కడ ఒక కుండీలోనే ఒక పావు కిలో దాకా వచ్చినాయి. తర్వాత ఇంకొక రెండు సార్లు ఉన్నాయి. అన్నీ కూడా చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేసేసుకున్నానండి ఇవాళ. చాలా బాగా వచ్చినాయి. కాయ సైజు కూడా చాలా పెద్దగా ఉంది. వీటికి మెయిన్ నేను ఏంటంటే మట్టిలో మాత్రం కంపల్సరీగా ఎప్సమ్ సాల్ట్ అనేది ఇస్తానండి. ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం ఉంటుంది, న్యాచురల్ మినరల్స్ ఉంటాయి కాబట్టి ఎప్సమ్ సాల్ట్ ఒకటి, బోన్ మీల్ ఒకటి, ఇంకా నేను ఇంట్లో చేసుకునే ఆవపిండి ద్రావణం, ఇంకా ఎగ్ ఎగ్ ఆయిల్స్. మనం మంచి పోషకాలు కనుక ఇచ్చామంటే ఒక మనిషికి ఎలాగైతే ఒంటికి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అవన్నీ ఎలా కావాలో మొక్కకు కూడా మనకి అలాగే ఇవ్వాలండి. ఎందుకంటే జీవించే ప్రతి దానికి కూడా ప్రోటీన్స్, మినరల్స్ అనేది, పోషకాలు అనేది కంపల్సరీ కాబట్టి నేను మొక్కలకి ఇంట్లోనే నేను హోమ్ మేడ్గా చేసుకుంటాను. ఒకవేళ హోమ్ మేడ్గా చేసుకోకపోతే నేను బయట తెచ్చేది ఆవచెక్క, ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్ అనమాట. ఇంకా నేను అంతకు మించి ఆ డిఏపీలో అవన్నీ నాకైతే నిజంగా తెలీదు, నేను తీసుకురాను. ఇంకెప్పుడైనా నేను ఇంట్లో పెట్టుకునేది వేపపిండి. మొక్క నాటేటప్పుడు మనం వేపపిండి సాయిల్ మిక్సింగ్లో వేపపిండి కలుపుతాను, ఇంకా ఎప్సమ్ సాల్ట్ కూడా కలుపుతాను. తర్వాత మళ్ళీ ఎప్సమ్ సాల్ట్ ఏమో ఫిఫ్టీన్ డేస్కి కానీ ట్వంటీ డేస్కి కానీ మొక్క చుట్టూ ఒక స్పూను మట్టితో కొంచెం వాటికి ఇచ్చేస్తాను. ఎప్సమ్ సాల్ట్ వల్ల ఏంటంటే మొక్కలు ఇదిగోండి ఇలా పచ్చగా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాయి. పూత పిందె టైంలో కూడా మనం వాటికి చక్కగా బోన్ మీల్తో పాటు ఇది కూడా ఇచ్చామంటే, అదొకసారి ఇదొకసారి ఇచ్చామంటే కాయ కూడా సైజు మంచిగా బాగా వస్తుంది. తర్వాత ఇలాగా పూత రాలిపోకుండా ఉంటుంది, మొక్క కూడా మంచిగా బతుకుద్ది అనమాట. మీరు కొత్త మొక్క తెచ్చి నాటేటప్పుడు ఆ మట్టిలో మీరు కనుక సో ఎప్సమ్ సాల్ట్ నాటేటప్పుడు కనుక ఎప్సమ్ సాల్ట్ బోన్ మీల్ కలిపి వేసారంటే మొక్క కూడా తొందరగా సర్వైవ్ అయిద్ది, మొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది అనమాట. ఆకులు పండిపోతున్నట్టున్నా ఎండిపోతున్నట్టున్నా కూడా మీరు అది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి వాళ్ళ వచ్చిన చిక్కుడుకాయలు, రెండు తెల్లంకాయలు ఉంటే కోసాను. ఇదిగోండి ఒక కట్ట తోటకూర వచ్చింది, ఒక ఫ్యామిలీకి సరిపోద్ది కదా పప్పులు వేసుకోవడానికి. చూడండి మనకి యాజ్ యూజువల్గా రోజు పూల బుట్ట, చిక్కుడుకాయలు, వంకాయలు.
అదండి ఈరోజు హార్వెస్ట్, మంచి హార్వెస్ట్ వచ్చింది. ఇంకా నేను మొక్క కొమ్మ నాటుకునే విధానం చూపించాను, నేను ఏం వాడతానో చెప్పాను. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి, వాళ్ళు మంచి హార్వెస్ట్ వచ్చింది. ఒక కట్ట తోటకూర వచ్చింది, అరకిలో చిక్కుడుకాయలు వచ్చినాయి, రెండు వంకాయలు, ఇంకా పువ్వులు. అదండి నా ఇవాళ వీడియో. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ ఫ్యా అలాగే ఆకుకూరలో కూరగాయల్లో మీకు నచ్చిన వెజిటబుల్ కానీ ఆకుకూర కానీ ఏంటో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.